గత 4 రోజులుగా రూప్ కుమార్ యాదవ్ గారు నేను అభివృద్ధికి అడ్డుగా ఉన్నానని, అవినీతి చేశానని మాట్లాడుతున్నారు. నా మీద ఇవన్నీ అనడం జరుగుతుంది. నేను అభివృద్ధికి అడ్డుగా ఉంటే ఎంతో గొప్పగా Podalakuru road divider, central lighting, greenery ఎలా వచ్చిందో చెప్పాలని అడుగుతున్నాను. మంత్రివర్యులు నారాయణ గారు కూడా VR స్కూల్కి 10 బస్సులు, ఇంకొన్ని డెవలప్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా నా ప్రమేయం లేకుండా జరిగాయా? స్మార్ట్ బజార్ దాదాపు 200 కుటుంబాలకి ఉపాధి కల్పిస్తున్నామని గొప్పగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దానికి పర్మిషన్స్, శాంక్షన్స్ ఇవ్వకుండానే అవన్నీ జరిగాయని ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో డెవలప్మెంట్ యాక్ట్స్, పార్కులు, రోడ్లు, ఇలా ఎన్నో డెవలప్మెంట్ యాక్ట్స్ జరిగాయి. రూప్ కుమార్ యాదవ్ గారు ఫైల్స్ ఆగుతున్నాయని కూడా చెప్పారు. నా దగ్గరికి ఫైలు ఎప్పుడు వచ్చింది, అధికారులు తీసుకొచ్చి నాకు ఇచ్చిన డేట్, నా దగ్గర నుంచి వెళ్ళిన టైము రెండు కూడా నా దగ్గర తీసుకొచ్చిన ఫైల్స్ ఉన్నాయి. నాకు ఎప్పుడు తీసుకొచ్చి ఇచ్చారు, మళ్ళీ నేను ఎప్పుడు వాళ్ళకి పంపించాను, డేటు, సైను, ఇది అధికారి సైను, నా దగ్గర తీసుకొచ్చిన ఫైల్ తీసుకొచ్చినటువంటి అధికారి సైను, రండి మీకు నేను చూపిస్తాను, నా దగ్గర ఫైల్స్ ఆగాయని చెప్తున్నారు. నా మీద అవిశ్వాసం తీర్మానం పెట్టిన సంతకాలు చేసినటువంటి కార్పొరేటర్ల మనస్సాక్షికే తెలుసు నేనంటే ఏంటో అని.
గత 1.5 సంవత్సరంగా జరుగుతున్నటువంటి అన్ని సంఘటనలు కూడా ప్రతి ఒక్కరికి కూడా మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా సోదర సమానులైనటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా నిన్నటి రోజు నుంచి, మొన్నటి నుంచి మా గిరిజన నాయకులు, మాకు మద్దతు పలుకుతున్నటువంటి గిరిజన నాయకులందరికీ కూడా ఎన్నో ఒత్తిళ్లకు ఫోన్లు, ప్రోగ్రాం కార్డు ఉంటే ఫోన్లు వస్తూ ఉన్నాయి, ఫోన్లు రింగ్ అవుతూ ఉన్నాయి. అయినా కూడా కొంతమందికి అధికార పార్టీలో పదవులు కూడా ఉన్నాయి. అయినా కూడా మా జాతి బిడ్డ ఇబ్బందుల్లో ఉంది అని మాకు అండగా నిలబడినటువంటి ప్రతి గిరిజన నేతకు పాదాభివందనం చేస్తా ఉన్నా. ఈరోజు నేను చాలా గర్వపడతా ఉన్నా. ఈరోజు నేను ఇన్ని రోజులు కష్టపడిన దానికి ఇంతమంది అభిమానాన్ని సంపాదించుకున్నా, నా జీవితానికి, నా జీవిత సార్థకతకు ఇది చాలు అని చెప్పి ఎంతోమంది nellore నుంచి కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు. మీరు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. చాలా రోజుల తర్వాత నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు, ముందుకు సాగు, ఏమైతే అది అవుతుందని చెప్పి నాకు మద్దతు తెలియజేస్తున్నటువంటి nellore నగరంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పాదాభివందనం చేస్తా ఉన్నా.